జిల్లా యానిమేటర్స్ అడహక్ కమిటీ అధ్యక్షురాలిగా పద్మ. రాజకీయ పార్టీ ముద్ర మీ మీద ఉండకూడదు. టీఎన్టీ ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న మీరు ప్రభుత్వానికి, ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్నారు.
మీ మీద ఏ రాజకీయ రంగు పడకూడదు. మీరు పార్టీలకు అతీతంగా అందరితో సమన్వయం చేసుకుంటూ పనిచేసుకోవాలని టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సబ్బతి ఫణీశ్వరరావు యానిమేటర్స్ తెలిపారు. కాకినాడ రూరల్ వలసపాకల కోరమండల్ కమ్యూనిటీ హాల్లో తెలుగునాడు ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ టీఎన్టీయూసీ అనుబంధ సంఘాల కాకినాడ జిల్లా యానిమేటర్స్ యూనియన్ జిల్లా సర్వసభ్య సమావేశం యానిమేటర్ టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సబ్బతి ఫణీశ్వర్ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఫణీశ్వరరావు మాట్లాడారు. జిల్లా సర్వసభ్య సమావేశంలో అడాక్ కమిటీ అధ్యక్షులు ఎస్ పద్మ, ఉపాధ్యక్షులుగా are Vijayakumari, ప్రధాన కార్యదర్శిగా ఎం రమణమ్మ, జాయింట్ సెక్రటరీగా పి రమాదేవి, కోశాధికారిగా ఎన్ మహాలక్ష్మి, కార్యనిర్వాహకురాలుగా ఎస్ ఛాయాకుమారి, కార్యదర్శిగా సూర్యలక్ష్మి, కార్యవర్గ సభ్యులుగా K Kumari, P Sridevi, K Subhashini ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
అండి, మేము టీఎన్టీయూసీ యూనియన్ తరఫున సమావేశం అయ్యామండి. మేము ఈ టీఎన్టీయూసీ యూనియన్ని మా కాకినాడ రూరల్ నుంచి స్టార్ట్ చేసామండి. ఇక్కడ నుంచి మేము రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మేము బలోపేతం చేసి మా యానిమేటర్ల మీద ఉన్న సమస్యల్ని మేము చాలా సమస్యలతో బాధపడుతున్నామండి. ఈ సమస్యలన్నిటి మీద మేము ఈ యూనియన్ ద్వారా మేము ముందుకెళ్ళి మా సమస్యలు నెరవేర్చాలనుకుని మేము అందరూ తీర్మానం చేసుకున్నామండి. ఆ సందర్భంగా మేమందరం ప్రెసిడెంట్, సెక్రటరీ, కార్యదర్శి ఇలా నియమించుకున్నామండి. మేమందరం కూడా సబ్బతి పన్నీశ్వరరావు గారి ఆధ్వర్యంలో సిఎన్టియుసి యూనియన్ ద్వారా మా సమస్యలు నెరవేర్చుకోవాలని చెప్పి గతంలో చాలా యూనియన్లు ఉన్నామండి. మా సమస్యలు తీరక ఒక 10 మంది చాలా బాధపడ్డారండి. కానీ ఇప్పుడు మా పనీశ్వర్ సార్ వచ్చి అందరి సమస్యల మీద పోరాడి మాకు న్యాయం చేశారండి. మాకు ముందు ముందు కూడా ఆయన చాలా మేలు చేస్తారని మేము అందరూ తలంచి యూనియన్లో చేరి ఇప్పుడు అధ్యక్షుని, కార్యదర్శిని, ట్రెజరర్గా నియమించుకుని మేము ఈ యూనియన్ ఇంకా ముందుకు తేవాలని నిర్ణయించుకున్నామండి. మాది తోరం గ్రామం అండి. నా పేరు సౌర పద్మావతి అండి. ఈ టీఎన్టీయూసీ యూనియన్కి నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారండి. నేను ఈ యూనియన్ తరపుని నా సాయశక్తులా కష్టపడి ఎవరికి ఏ సమస్య నుంచి వచ్చినా ముందుకొచ్చి పోరాడతానని చెప్పి నా శక్తి ఉన్నంత వరకు యూనియన్ కోసం పోరాడతానని అందరికీ హామీ ఇస్తున్నాను.